ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో మేషరాశివారికి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీలలో గ్రహగతుల ప్రభావంతో అనేక కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో మీ ఆలోచనలు వేగంగా మారుతూ భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు, కొత్త ఆఫర్లు లేదా ముందుగా ఊహించని అవకాశాలు రావచ్చు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. కార్యాలయంలో మీ ప్రతిభను పై అధికారులకు చూపించే అవకాశం లభిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. సహోద్యోగుల సహకారం కూడా ఆశించవచ్చు. వ్యాపారస్తులు లాభాల విషయంలో కొంత ఓపిక వహించాల్సి ఉంటుంది. పెట్టుబడులు పెట్టే ముందు పూర్తిగా పరిశీలించాలి. ఆర్థికంగా ఈ రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. ఆకస్మిక ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ గతంలో చేసిన ప్రయత్నాల ఫలితంగా నిలిచిపోయిన డబ్బు చేతికి వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో పెద్దల సలహాలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత బలపడతాయి. అయితే చిన్న విషయాలను పెద్దగా తీసుకోకుండా సంయమనం పాటిస్తే మంచిది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి భావోద్వేగాలు పెరుగుతాయి. ఒకరిపై ఒకరు మరింత నమ్మకం పెంచుకునే సందర్భాలు వస్తాయి. ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉన్నప్పటికీ శారీరక అలసట, తలనొప్పి లేదా నిద్రలేమి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశముంది కాబట్టి ఆహారం, విశ్రాంతిపై శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు తొందరపాటు చేయకూడదు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. దేవాలయ దర్శనం లేదా ధ్యానం వంటి వాటితో మానసిక ప్రశాంతత పొందుతారు. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీలు మేషరాశి వారికి కొత్త ఆశలు, ఆలోచనలతో పాటు కొంత జాగ్రత్త, ఓర్పు అవసరమైన రోజులు. సరైన నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తుకు బలమైన పునాది వేయగల సమయం. మేషరాశివారికి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీలు అంతర్గతంగా పెద్ద మార్పులకు నాంది పలికే రోజులుగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని ఇప్పటివరకు తీసుకువచ్చిన దారిని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని భవిష్యత్తులో ఎటువైపు సాగాలనే విషయంపై గట్టి నిర్ణయాలు తీసుకునే మానసిక స్థితిలో ఉంటారు. గతంలో చేసిన కొన్ని పొరపాట్లు, ఆలస్యమైన నిర్ణయాలు ఇప్పుడు మీకు పాఠాలుగా మారి మరింత పరిణతితో ముందుకు నడిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఈ రెండు రోజులు అధికారులతో ముఖాముఖి చర్చలు, మీ పనితీరుపై సమీక్షలు జరిగే అవకాశం ఉంది. ఇది మొదట కొంత ఒత్తిడిగా అనిపించినా చివరికి మీకు అనుకూలంగా మారే సూచనలు ఉన్నాయి. మీరు నిజాయితీగా చేసిన కృషి బయటపడుతుంది. మీ మాటలకు ప్రాధాన్యం పెరుగుతుంది. కొందరికి స్థానం మార్పు, విభాగ మార్పు లేదా కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది భవిష్యత్తులో మీ కెరియర్ ఎదుగుదలకు బలమైన పునాది అవుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ రోజుల్లో రిస్క్ తీసుకోవాలనే ఆలోచన ఎక్కువగా కలుగుతుంది. కానీ గ్రహస్థితి ప్రకారం పూర్తిగా లెక్కలు చూసుకుని అడుగువేయడం చాలా అవసరం. కొత్త పెట్టుబడులు, కొత్త భాగస్వామ్యాలు ఆశాజనకంగా కనిపించినా తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. కాబట్టి అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మేలైన మార్గం. ఆర్థికంగా ఈ రెండు రోజులు ఖర్చులు పెరిగే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ముఖ్యంగా పిల్లల చదువు, వైద్య అవసరాలు, పండుగ ఏర్పాట్లు లేదా ఇంటి అలంకరణ వంటి విషయాలపై డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అయితే అదే సమయంలో గతంలో మీరు చేసిన ప్రయత్నాల వల్ల లేదా నిలిచిపోయిన బకాయిల వల్ల డబ్బు చేతికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఆర్థికంగా, మానసికంగా బలమిస్తుంది. కుటుంబ జీవితంలో ఈ రోజులు కొంత భావోద్వేగంగా ఉంటాయి. చిన్న విషయాలకే మనసు నొచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి మాటల విషయంలో, నిర్ణయాల విషయంలో సంయమనం పాటించడం చాలా ముఖ్యం. తల్లిదండ్రుల మాటలకు విలువ ఇస్తే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. జీవిత భాగస్వామితో గతంలో ఉన్న అపార్థాలు తొలగిపోయి పరస్పర అవగాహన పెరుగుతుంది. కలిసి భవిష్యత్ ప్రణాళికలు వేసుకునే సందర్భాలు వస్తాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రెండు రోజులు నిర్ణయాత్మకంగా మారవచ్చు. కొందరికి తమ ప్రేమను కుటుంబ సభ్యులకు తెలియజేయాలనే ఆలోచన బలపడుతుంది. అయితే తొందరపాటు కాకుండా సరైన సమయం చూసుకుని అడుగువేయడం మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే శరీరంతో పాటు మనస్సుకు విశ్రాంతి అవసరమయ్యే రోజులు ఇవి. అధిక ఆలోచనలు, పని ఒత్తిడి వల్ల అలసట, నిద్రలేమి, చిరాకు వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి ధ్యానం, ప్రార్థన, ప్రకృతితో కొంత సమయం గడపడం ద్వారా మానసిక సమతుల్యత పొందవచ్చు. ఆహారంలో నియమాలు పాటించడం, నీరు ఎక్కువగా త్రాగడం మేలు చేస్తుంది. ప్రయాణాల విషయంలో అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ అనవసరమైన తొందర, నిర్లక్ష్యం వల్ల చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీకు ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తాయి. మీలోని అంతర్గత శక్తిని గుర్తించే అవకాశం లభిస్తుంది. దానధర్మాలు, పుణ్యకార్యాలు చేయడం వల్ల మానసిక తృప్తి పొందుతారు. విద్యార్థులకు ఈ రోజులు చదువులో స్థిరత్వాన్ని తీసుకొస్తాయి. గతంలో అర్థంకాని విషయాలు ఇప్పుడు సులభంగా అర్థమవుతాయి. గురువుల ఆశీస్సులు లభిస్తాయి. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీలు మేషరాశివారికి ఆలోచన, బాధ్యత, మార్పు అనే మూడు అంశాలను ఒకేసారి అనుభవింపజేసే రోజులు. ఓర్పుతో, ఆత్మవిశ్వాసంతో, సానుకూల దృష్టితో ముందుకు సాగితే ఈ రెండు రోజులు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభంగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజువారీ సంఘటనలకే పరిమితం కాకుండా మీ జీవన దృక్పథాన్ని కూడా మార్చే శక్తి కలిగిన రోజులుగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు మీ చుట్టూ ఉన్న పరిస్థితులను మరింత లోతుగా గమనిస్తూ ఎవరు మీకు నిజంగా మద్దతుగా ఉన్నారు, ఎవరు స్వార్థపూరితంగా ప్రవర్తిస్తున్నారు అనే విషయాలపై స్పష్టత పొందుతారు. ఇది కొంత మానసిక భారంగా అనిపించినా భవిష్యత్తులో తప్పు నిర్ణయాలు తీసుకోకుండా కాపాడే అనుభవంగా మారుతుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఈ రోజులు పనిలో నాణ్యతను పెంచేలా చేస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో సంపూర్ణత కోసం ప్రయత్నిస్తారు. దానివల్ల కొంత ఆలస్యం జరిగినా చివరికి మంచి గుర్తింపు లభిస్తుంది.
ముఖ్యంగా సాంకేతిక రంగం, ప్రభుత్వ ఉద్యోగాలు, నిర్వహణ బాధ్యతలు లేదా సేవారంగంలో ఉన్న మేషరాశి వారికి పై అధికారుల విశ్వాసం పెరుగుతుంది. కొందరికి కొత్త ప్రాజెక్టు బాధ్యతలు లేదా కీలక ఫైళ్లను మీ చేతుల్లో పెట్టే అవకాశాలున్నాయి. ఇది మీ కెరియర్లో ఒక మైలురాయిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రోజులు ఆలోచనల పరంగా చాలా సృజనాత్మకంగా ఉంటాయి. కొత్త ఉత్పత్తులు, కొత్త మార్కెటింగ్ విధానాలు లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచనలు వస్తాయి. అయితే వాటిని వెంటనే అమలు చేయకుండా కొత్త సంవత్సరం ఆరంభానికి ప్రణాళికగా సిద్ధం చేసుకుంటే మరింత లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా ఈ రెండు రోజులు మీకు డబ్బు విలువను గుర్తుచేసే సమయంగా మారుతాయి. అనవసర ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. భవిష్యత్తు కోసం పొదుపు చేయాలనే ఆలోచన బలపడుతుంది. గతంలో ఎవరికైనా ఇచ్చిన అప్పులు తిరిగి రావడం లేదా ఆగిపోయిన చెల్లింపులు విడుదల కావడం వల్ల ఊరట కలుగుతుంది. కుటుంబ జీవితంలో ఈ రోజులు కొంత భావోద్వేగాలను పెంచుతాయి. ఇంట్లో చిన్న విషయాలపై చర్చలు జరిగినా చివరికి అవి మీకు మేలు చేసే నిర్ణయాలుగా మారతాయి. కుటుంబ సభ్యులతో కలిసి భవిష్యత్ లక్ష్యాలపై మాట్లాడటం, ఇంటి మార్పు, స్థిరాస్తి విషయాలు లేదా పిల్లల చదువు గురించి ప్రణాళికలు వేసుకునే అవకాశాలున్నాయి. జీవిత భాగస్వామితో మీ మధ్య ఉన్న బంధం మరింత లోతుగా మారుతుంది. ఒకరిపై ఒకరు ఆధారపడే భావన పెరుగుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్న మేషరాశివారికి ఈ రోజులు నమ్మకం పరీక్షించే సమయంగా మారవచ్చు. అనవసర అనుమానాలు దూరంగా పెట్టి నిజాయితీగా మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. కొందరికి తమ ప్రేమకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే పరిస్థితి రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ రెండు రోజులు మీ శక్తి స్థాయి కొంత తగ్గినట్టు అనిపించవచ్చు. ఎక్కువ పని, ఎక్కువ ఆలోచనల వల్ల శరీరం అలసిపోతుంది. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యం ఇవ్వాలి. క్రమమైన నిద్ర, తేలికపాటి వ్యాయామం, ధ్యానం మీకు మేలు చేస్తాయి. పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల విషయంలో ఈ రోజులు కొంత ఆలస్యం లేదా మార్పులు తీసుకురావచ్చు. అయితే అవి చివరికి మీకే అనుకూలంగా మారే అవకాశాలున్నాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ రోజులు మీలోని అంతర్గత బలాన్ని మేల్కొలిపే సమయంగా మారుతాయి. ప్రార్థన, జపం, దానధర్మాలు చేయడం వల్ల మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. విద్యార్థులకు ఈ రోజులు చదువులో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. పరీక్షల భయం తగ్గి విషయాలపై పట్టుదల పెరుగుతుంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీలు మేషరాశివారికి ఆత్మపరిశీలన, బాధ్యత, భవిష్యత్ ప్రణాళికలతో నిండిన రోజులు. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం కూడా రాబోయే నెలల్లో పెద్ద మార్పులకు కారణమవుతుంది. కాబట్టి నిదానంగా, ఆలోచనతో, ధైర్యంతో ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో శుభదిశను చూపించే శక్తివంతమైన దశగా నిలుస్తాయి.
మేషరాశి వారికి ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీలు మీ అంతర్గత ఆలోచనలు, బాహ్య పరిస్థితులు రెండింటినీ సమన్వయం చేసుకునే కీలక దశగా మారతాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి చర్యకు అర్థం వెతుక్కుంటారు. జీవితంలో ఎందుకు ఈ దశలో ఉన్నారు, ఇకపై ఎటువైపు వెళ్ళాలి అనే ప్రశ్నలు మీ మనసులో బలంగా తిరుగుతాయి. ఇది కొంత గందరగోళంగా అనిపించినా వాస్తవానికి ఇది మిమ్మల్ని మరింత పరిపక్వంగా తీర్చిదిద్దే ప్రక్రియగా పనిచేస్తుంది. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఈ రోజులు బాధ్యతలు పెరిగే సూచనలున్నాయి. కానీ అదే సమయంలో మీపై ఉన్న నమ్మకం కూడా పెరుగుతుంది. మీరు నిర్వహించే పనుల్లో స్పష్టత, క్రమశిక్షణ కనిపించడంతో సహోద్యోగులు కూడా మీ మాటకు విలువ ఇస్తారు. కొందరికి కొత్త విభాగంలో పనిచేసే అవకాశం, విదేశీ సంబంధిత పనులు లేదా దూర ప్రాంతాలతో కమ్యూనికేషన్ పెరగవచ్చు. ఇది భవిష్యత్తులో మీ కెరియర్కు విస్తృత అవకాశాలను తెరచే సూచనగా భావించవచ్చు.
వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రెండు రోజులు ఆలోచనల పరంగా చాలా చురుకుగా ఉంటాయి. మార్కెట్ పరిస్థితులను గమనిస్తూ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లాలనే ఆలోచన బలపడుతుంది. గతంలో చేసిన చిన్న పొరపాట్లు ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమై వాటిని సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. కొత్త ఒప్పందాలు, లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం ఉన్నప్పటికీ దీర్ఘకాలిక లాభాలనిచ్చే ప్రణాళికలు రూపుదిద్దుకుంటాయి. ఆర్థికంగా ఈ రోజులు మేషరాశివారికి ఖర్చులు, ఆదాయం మధ్య సమతుల్యతను నేర్పించే సమయంగా ఉంటాయి. ఒకవైపు అవసరమైన ఖర్చులు పెరిగినా మరోవైపు డబ్బును ఎలా నిర్వహించాలి అనే విషయంపై అవగాహన పెరుగుతుంది. భవిష్యత్ భద్రత కోసం పొదుపు పథకాలు, పెట్టుబడుల గురించి ఆలోచనలు మొదలవుతాయి. కుటుంబ జీవితంలో ఈ రోజులు బంధాల విలువను గుర్తుచేస్తాయి. ఇంట్లో పెద్దల అనుభవం మీకు దారి చూపుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి కూర్చుని మాట్లాడే సందర్భాలు పెరుగుతాయి. గతంలో ఉన్న అపార్థాలు క్రమంగా తగ్గిపోతాయి. జీవిత భాగస్వామితో భావోద్వేగ అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే స్థాయి పెరుగుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజులు నిజాయితీకి పరీక్షగా నిలుస్తాయి. మాటల ద్వారా కాకుండా చర్యల ద్వారా ప్రేమను చూపించాల్సిన పరిస్థితులు వస్తాయి. కొందరికి తమ సంబంధాన్ని తదుపరి దశకు తీసుకెళ్లాలనే ఆలోచన గట్టిగా వస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రెండు రోజులు శరీర సంకేతాలను గమనించాల్సిన సమయంగా మారతాయి. చిన్న అలసటలు, నరాల ఒత్తిడి, కండరాల నొప్పులు వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి పని, విశ్రాంతి మధ్య సమతుల్యత అవసరం. ప్రకృతితో కొంత సమయం గడపడం, సంగీతం వినడం లేదా ఇష్టమైన పనిలో పాల్గొనడం వల్ల మానసికంగా హాయిగా అనిపిస్తుంది. ప్రయాణాల విషయంలో ఈ రోజులు మిశ్రమ ఫలితాలిస్తాయి. కొన్ని ప్రయాణాలు అనుకున్నట్టు జరగకపోయినా అవి చివరికి మీకు ఉపయోగపడే అనుభవాలుగా మారతాయి. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీలోని ఆత్మవిశ్వాసాన్ని మేల్కొలిపే సమయంగా ఉంటాయి. ప్రార్థన, జపం, దానధర్మాల ద్వారా మీరు అంతర్గత శాంతిని పొందగలుగుతారు. విద్యార్థులకు ఈ రోజులు లక్ష్యంపై దృష్టిని పెంచుతాయి. చదువులో నిరుత్సాహం తగ్గి క్రమంగా నమ్మకం పెరుగుతుంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీలు మేషరాశి వారికి ఆత్మపరిశీలన, బాధ్యత, దూరదృష్టి అనే అంశాలను బలంగా నేర్పించే రోజులు. ఈ సమయంలో మీరు చూపించే ఓర్పు, ఆలోచన, ధైర్యం రాబోయే రోజుల్లో మీ జీవితానికి స్థిరత్వం, పురోగతి తీసుకొచ్చే.